వస్తూనే ఉంటాయి. మీరు చేసే పనులే ఏదో రెండు అబద్ధాల మధ్య ఒక నిజం నలిగిపోతున్నట్టుంది ఇప్పుడు. అది అబద్ధం, ఇది అబద్ధం, ఇది మధ్యలో ఉన్నది నిజాన్ని మధ్య దాని మీద ఈ అక్కసు. అది కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ ఎవరైనా పక్కన పెడితే మీడియా మీద అనవసరమైన దీనికి వెళ్ళడం వల్ల ప్రయోజనం లేదు. మీదేదో మీరు నిరూపించుకుంటే it's good. Right. Venkat గారు, ktr గారి మాటలు విన్న తర్వాత లేదు అదే
మీరు ఏదో కుట్ర అన్నారు, అది చెప్పిన తర్వాత
ఒక విషయం
ఆయన చెప్పినాడు కదా, మళ్ళీ అదే చెప్పినాడు.
మీరు కుట్ర అని ఎందుకు కుట్ర కుట్ర అని మీరు
వెంకటకృష్ణ గారు,
లే తీసుకుంటా,
ఇంతకుముందు అన్నారు కదా, సో
ఇప్పుడు
మన ఇద్దరిదే ఎక్కువ అయిపోయింది డెఫినెట్గా.
చెప్పాల్సి వస్తే చెప్తాను, మరోనండి వాళ్ళు పాపం చాలా చెప్పాలి చెప్పండి.
వెంకటకృష్ణ గారు చాలా స్పష్టంగా వారు మాట్లాడుతూ మొదటికెళ్ళి కూడా ఈ అంశం పైన మాట్లాడి పదే పదే ప్రెస్ మీట్ పెట్టి బహుశా 4-5 సార్లు ఇదే అంశం గురించి ప్రస్తావించి వేయాల్సిన ఒక పరిస్థితి తీసుకొచ్చింది వారే.
అందులో clarification కంటే తిట్లు ఎక్కువ ఉంటాయి.
And if I'm not wrong, నేను కౌన్సిల్లో ఉన్నప్పుడు కూడా రైతుల అంశం పైన దానికి సంబంధించి చర్చ పెడదామన్నప్పుడు కూడా లేదు మాకు అది కాదు ఇదే అంశం ముఖ్యమని చెప్పి మన కౌన్సిల్లో కూడా కవిత గారు వీళ్ళందరూ బాయ్కాట్ చేసి బయటికి వెళ్ళిపోయారు రైతులపైన చర్చ గురించి.
ఏది ఫార్ములా ఈ గురించి చర్చ పెట్టారు,
దీని గురించి ఆ చర్చ పెట్టాలని చెప్పి అది కాదు మాకు ముఖ్యము దీనిపై
పార్లమెంట్లలో అసెంబ్లీలో కేసుల గురించి చర్చలు పెట్టుకుంటూ కూర్చుంటే అసెంబ్లీలో కూడా అదే జరిగింది లేండి.
అంటే నేను కౌన్సిల్ ఉన్నప్పుడు చెప్తున్నాను వెళ్ళిపోవాలి ఇదే మాకు ముఖ్యమని చెప్పి వెళ్ళిపోయారు. సో వారి ప్రాధాన్యత ఏందో అది చాలా స్పష్టంగా కనబడ్డది. ఈ రోజు ఏదో రైతుల గురించి వారు మాట్లాడుతున్నారు కానీ కౌన్సిల్లో చాలా స్పష్టంగా తెలంగాణ సమాజానికి కనబడ్డది. అంటే ktr గారి విషయం చర్చ ముఖ్యమా లేదా రైతుల అంశం గురించి ఏదైతే సంబంధించి మనం తీసుకొస్తున్న భూమాత దానిపైన చర్చ ఇంపార్టెంట్ వారి వైఖరి అక్కడనే వారు చూపించారు. ఆ రోజు దాంట్లో పాల్గొనలే, ఇదే పెట్టాలి ఇదే ఫస్ట్ అది తర్వాత అనే విధంగా వారి యొక్క వైఖరి చాలా స్పష్టంగా కనబడ్డది. ఇంకోటి చాలా స్పష్టంగా సరే హైదరాబాద్ బ్రాండ్ కోసం చేసినవా దేనికోసం చేసినవా నువ్వు ఏ రకంగా చేసినావా అవన్నిటి కూడా ఒక ప్రొసీజర్ ఉంటుంది. పదే పదే రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు అని మాట్లాడుతున్నప్పుడు ఒక సిస్టము ఒక ప్రొసీజర్ని దాని ప్రకారంగా ఫాలో అయ్యి దాని ప్రకారంగా చేయాలి. అది నువ్వు మంచి పని చేయాలనుకున్నా కూడా ప్రొసీజర్ ప్రకారంగా చేయాలి. నేను మంచి పని చేయాలనుకుంటున్నా, నేను డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నా అని చెప్పి ఏది పడుతుంది ఏది పడుతుంది ఏ రకంగా పడితే ఆ రకంగా చేసినప్పుడు ఇర్రెగ్యులారిటీస్ ఉన్నప్పుడు ప్రభుత్వం మారినప్పుడు ఏ ప్రభుత్వం ఏర్పడ్డా ఆ సంబంధించి చూస్తున్నప్పుడు ఇర్రెగ్యులారిటీస్ కనబడ్డప్పుడు దానిపైన ఎంక్వైరీ వేస్తారు.
అవును,
అది జనరల్ ప్రొసీజర్. అంటే మా పైన ఎంక్వైరీ వేయొద్దు, చెయ్యొద్దు, మమ్మల్ని ఎవరు ముట్టొద్దు, ఇటువంటి వైఖరి అనేది సరైనది కాదు. అటువంటి ఒక వైఖరి ఉంది కాబట్టే తెలంగాణ ప్రజలు వారికి ప్రధాన ప్రతిపక్షం హోదా ఇచ్చారు, అధికారంలోకి వెళ్ళి ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. కూర్చోబెట్టినాక ఇప్పటికి కూడా బుద్ధి తెచ్చుకోకుండా ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటే ముందు వారికి అవగాహన ఉందా లేదా వారు ఆలోచించాలి. ఇవాళ మాట్లాడుతారు ఏది అడ్వకేట్ని నేను కోర్టులో వేసుకుంటాను, ఆ కోర్టులో నేను దానికి సంబంధించి ఆ పిటిషన్ వేసుకొని అడ్వకేట్ తోటి విచారణ, అది ఒక మాట.
తప్పులేదు, that is his right.
See if he knows that very clearly before going to that కోర్టులో ముందే అది అప్పీల్ వేసుకోవచ్చు కదా, ముందే అది వేసుకోవచ్చు కదా.
తీసుకుంటాం.
అది అప్పటి వరకు తెలియకుండా ఇవాళ వేసుకొని వెళ్తానని చెప్పి ఈ డ్రామాలను ఎవరు ఆడుతారు? ఈ డ్రామాలన్నీ ఆడుతుంది ఆ డ్రామారావు కదా.
సారీ, ఇప్పుడు ఒక్క విషయం వెంకట్ గారు,
ఈ రోజు ఆ డ్రామాలన్నా డ్రామారావు గారు ఆడుతున్నారు. మొదటికెళ్ళి అక్టోబర్ 24th మొదలు పెడితే నవంబర్ 7 వరకు
వెంకట్ గారు, నేను ఒట్టి కూర్చున్నాను.
ఇటువంటి చర్చలో ఇటువంటి పదాలు డ్రామారావు ఇవన్నీ
వెంకట్ గారు.
100% మాట్లాడతామండి.
మాట్లాడడం అనేది మాట్లాడదాం చర్చలో అది రేవంత్ రెడ్డిని మాట్లాడండి.
వారు మాట్లాడిన మాటలు వారు యూజ్ చేసిన పదజాలాలు ఏదైతే ఉందో.